నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన, ఆలోచింపజేసే కవిత గురించి మాట్లాడుకుందాం. దీని పేరు దేవుణ్ణి వెతుకుతారా? రచయిత శ్రీ తమ్మినేని అక్కిరాజుగారు ఈ కవిత ద్వారా దేవుడు, మతం, సమాజం మరియు సైన్స్ గురించి కొన్ని లోతైన ప్రశ్నలను మన ముందుంచుతున్నారు. మరి ఆ కవితలోని భావాన్ని ఇప్పుడు విశ్లేషిద్దాం. ప్రజలు తరతరాలుగా నమ్ముతున్న దేవుణ్ణి సర్వాంతర్యామి అన్నారు. సర్వాంతరాలు అంటే అవే పంచభూతాలు: నిప్పు, నింగి, నీరు, నేల, గాలి. ఇక్కడ కవి తరతరాలుగా మనం నమ్ముతున్న సర్వాంతర్యామి అనే మాటకు ఒక కొత్త అర్థాన్ని ఇస్తున్నారు. దేవుడంటే ఎవరో కాదు, మన చుట్టూ ఉన్న పంచభూతాలే అని సూటిగా చెబుతున్నారు. ఈ ప్రకృతిలోనే దైవత్వం ఉందని ఆయన భావన. మన సైంటిస్టులు పంచభూతాల దుమ్మూ దులిపి ఇప్పుడు అంతరిక్షం వైపు ఆకాశాన్ని వెతకాలంటే వివక్షల అల్పస్థాయిలో మనిషికి సాధ్యం కాదు. వైజ్ఞానికంగా మనం అభివృద్ధి చెందాలి, ఒక్కటై ప్రయత్నించాలి. ఇక్కడ కవి ఆధునిక విజ్ఞానాన్ని ప్రస్తావిస్తున్నారు. శాస్త్రవేత్తలు భూమి, నీరు, గాలి వంటి పంచభూతాల రహస్యాలను ఛేదించి ఇప్పుడు అంతరిక్షాన్ని శోధిస్తున్నారని గుర్తుచేస్తున్నారు. అయితే నిజమైన అన్వేషణకు, ఉన్నతికు అడ్డంకిగా ఉన్నవి మన మధ్య ఉన్న కులమత వివక్షలే అని స్పష్టం చేస్తున్నారు. ఈ అల్పమైన గొడవలను వీడి అందరం కలిసికట్టుగా వైజ్ఞానిక మార్గంలో ప్రయాణించినప్పుడే నిజమైన పురోగతి సాధ్యమని ఆయన సందేశం. ఆ పని చేయకుండా కులమత పోట్లాటలతో దేవుడు కనపడడు. ఏ జీవరాశికి అక్కరలేని కులమతాలు మనిషికి ఎందుకు అవసరమయ్యాయి? కులమతాల సృష్టి దేవుడు చేసింది కాదు, స్వార్థపరుల పన్నాగం. కులమతాలన్నీ కల్తీ, వాటిని పక్కన పెట్టండి, దేవుణ్ణి వెతకండి. ఈ పంక్తులలో కవిగొంతు మరింత సూటిగా, బలంగా వినిపిస్తుంది. కులమతాల పేరుతో మనం కొట్టుకుంటూ ఉంటే దేవుడు ఎప్పటికీ కనిపించడని హెచ్చరిస్తున్నారు. అసలు జంతువులకు, ఇతర జీవులకు లేని ఈ కులమతాలు మనిషికి మాత్రం ఎందుకు అవసరమయ్యాయి అని ప్రశ్నిస్తున్నారు. ఇవి దేవుడు సృష్టించినవి కావని, కేవలం కొంతమంది స్వార్థపరులు తమ ప్రయోజనాల కోసం పన్నిన పన్నాగాలని తేల్చి చెబుతున్నారు. అందుకే ఈ కల్తీ వ్యవస్థలను పక్కనపెట్టి స్వచ్ఛమైన మనసుతో దేవుణ్ణి వెతకాలని పిలుపునిస్తున్నారు. ఎద్దుపై విహరిస్తూ శివపార్వతులు ఆకాశమార్గంలోనా? దిక్కులు పిక్కటిల్లే అల్లాహు అక్బర్ ఎక్కడున్నాడు? ఎత్తైన కొండపై యేసు ఉన్నాడా? రండి వెతుకుదాం. ఇక్కడ కవి వివిధ మతాల ప్రతీకలను ప్రశ్నిస్తున్నారు. ఆకాశంలో విహరించే శివపార్వతులు, దిక్కులు పిక్కటిల్లేలా వినిపించే అల్లా స్మరణ, కొండపై కనిపించే యేసు, ఇవన్నీ మనం వెతకాల్సిన ప్రదేశాలా అని ఆయన మనల్ని నిలదీస్తున్నారు. రండి, అసలు దేవుడు ఎక్కడున్నాడో కలిసి వెతుకుదాం అంటూ మనల్ని కూడా ఈ అన్వేషణలో భాగం చేస్తున్నారు.
ఇవి ఏవీ కాదు, వైజ్ఞానికాభివృద్ధే దేవుణ్ణి వెతికే మార్గం. వెంటనే ఆయనే సమాధానం కూడా ఇస్తున్నారు. మనం వెతకాల్సింది ఆకాశంలోనో కొండలపైనో కాదని, శాస్త్రీయ దృక్పథంతో, జ్ఞానంతో ముందుకు సాగడమే నిజంగా దేవుణ్ణి కనుగొనే మార్గమని బలంగా ప్రకటిస్తున్నారు. దేవుడే గనక ఉంటే ఇంకీ శాసనసభలెందుకు? దేవుడు ఒక్కడు చాలు. పార్టీలు, ఎన్నికలు, ఓట్లు కొనటం అమ్మటం లేకుండా ప్రశాంతంగా జీవిద్దాం. ఇక్కడ ఓట్లు, కోట్లు, సీట్లు, కుల మతాలే రూట్లు. ఓ దేవుడా, ఎక్కడున్నావు? ఎక్కడి సంపదలు మా సన్నాసులకే చాలవు, అందుకే నిన్ను వెతికేది. చివరిగా ఈ అన్వేషణ వెనుక ఉన్న అసలు నిజాన్ని కవి ఒక్క వాక్యంలో తేల్చేశారు. ఇక్కడి నాయకులు, స్వార్థపరులు దేశ సంపదను దోచుకుంటున్నా వారి ఆశ తీరడం లేదు. బహుశా దేవుణ్ణి కనుక్కుంటే ఆయన దగ్గరున్న సంపదనైనా దోచుకోవచ్చేమో అనే దురాశతోనే ఈ అన్వేషణ జరుగుతోందేమో అని ఒక తీవ్రమైన విమర్శతో కవితను ముగించారు. చూశారు కదా, శ్రీ తమ్మినేని అక్కిరాజుగారు ఈ కవితలో దైవత్వం అనే భావనను ప్రకృతితో, వైజ్ఞానిక పురోగతితో మరియు మానవత్వంతో ముడిపెట్టారు. కులమతాల కట్టుబాట్లను, రాజకీయ స్వార్థాన్ని తీవ్రంగా విమర్శిస్తూ అసలైన దైవాన్ని వెతకాలంటే ముందుగా మనలోని అజ్ఞానాన్ని, సంకుచితత్వాన్ని వదిలించుకోవాలని సందేశమిచ్చారు. ఈ కవితపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో మంచి కవితతో మళ్లీ కలుద్దాం.